మినిస్టర్ గడ్కరీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి మనం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలాసార్లు మరి లెటర్లు పెట్టడం, డిపార్ట్మెంట్ వారితో కూడా డిస్కస్ చేయడం, వీళ్ళ ఆర్ఓ గారు కూడా పెళ్ళికి వచ్చినప్పుడు కూడా మేము పర్సనల్గా కూడా పిలిచి రిక్వెస్ట్ చేస్తే మరి సార్ కూడా చూడడం, మరి దీనికి శాంక్షన్ ఇవ్వటం కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ ఉంది ఇక్కడ, ఇంటర్నేషనల్ కియా ఉండటం వల్ల మరి ఈ ధర్మవరము, కొత్త చెరువు, గోరంట్ల, మరి ఎయిర్పోర్టు ఎయిర్పోర్టు సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్స్ పుట్టపర్తిలో ఉండటం వల్ల విపరీతమైన ట్రాఫిక్ ఉంది, చాలా యాక్సిడెంట్స్ జరిగినాయి. మరి గత ప్రభుత్వం ఇలాంటివి ఏమి పట్టించుకోలేదనే విషయం కూడా తెలుసు. మనం అధికారంలోకి రాగానే ఇది సీరియస్గా మరి డిపార్ట్మెంటల్తో మాట్లాడడం, మరి ఈరోజు శాంక్షన్ చేయడం, మరి మరి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన నితిన్ గడ్కరీ గారికి కూడా, మరి డిపార్ట్మెంట్కి కూడా, మరి డిపార్ట్మెంట్ వారికి కూడా, ఎన్హెచ్ వారికి కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా ట్రాఫిక్ ఉండేవాళ్ళు, ప్రజలు రిలీఫ్. అసలు ఈరోజు ఇది మాకు శాంక్షన్ అయింది అని చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందనే విషయం కూడా మీకు తెలియజేస్తుంది.